హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఒక్కొక్కసారి కూరల్లో అనుకోకుండా ఉప్పు ఎక్కువైపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలో తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. అలాంటి వారి కోసం కొన్ని సింపుల్ టిప్స్ అయితే వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కూరల్లో సాల్ట్ ఎక్కువైనప్పుడు క్యారెట్ కానీ బంగాళదుంప కానీ యాడ్ చేసుకోండి, లేదా ఇతర కాయగూర ముక్కలైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇతర కాయగూరల కన్నా క్యారెట్ బంగాళదుంప వేస్తే రెండు తొందరగా ఉడుకుతాయి. అలాగే క్యారెట్ బంగాళదుంప ఉప్పుని తొందరగా కూడా పీల్చుకుంటాయి. ఇంకేదైనా ఆకుకూరలను కూడా వేసుకోవచ్చండి. ఆకుకూరను వేసుకున్నా కూడా ఉప్పుని తగ్గిస్తాయి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది ఆకుకూర వేసుకోవడం వల్ల. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ప్యూరీ, ఉల్లిపాయలు తరుగు వేసినా కూడా ఉప్పుని చాలా వరకు తగ్గించుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా వంటి వాటిని కూడా తరిగి వేయడం ద్వారా ఉప్పు చాలా వరకు తగ్గుతుందండి. అలాగే నిమ్మరసాన్ని పిండినా కూడా ఉప్పు అనేది తగ్గుతుంది. నిమ్మరసం నచ్చకపోతే చింతపండు రసాన్ని వేసుకోండి. వీటిలో ఏది యాడ్ చేసుకున్నా కూడా ఉప్పును తగ్గించడమే కాకుండా అలాగే కూర క్వాంటిటీని కూడా పెంచుతుంది. మసాలాలు కూడా కూరకి టేస్ట్ని అందిస్తాయి. ఉప్పు ఎక్కువైనప్పుడు ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు వంటివి మరిన్ని వేయడానికి ప్రయత్నించండి. లేదా నీళ్లు ఎక్కువగా వేసి అరగంట సేపు మరిగిస్తే ఉప్పు దానంతటదే తగ్గుతుంది. లేదా ఇంట్లో కార్న్ఫ్లోర్ ఉంటే ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకుని 2 స్పూన్లు వేసి గిలకొట్టండి. దాన్ని కర్రీలో వేయండి. అలా చేయడం వల్ల కూడా ఉప్పు ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుంది. లేదా కొబ్బరి పాలు, కప్పు పెరుగు వంటివి కూడా కూరలో కలిపితే రుచి పెరగడంతో పాటు ఉప్పు కూడా తగ్గుతుంది. అలాగే గోధుమ పిండిలో కొద్దిగా నీళ్లు వేసి ముద్దగా చేసుకుని దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. వీటిని కూరలో వేసి 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికనివ్వండి. ఇవి కూరలో ఎక్కువగా ఉన్న ఉప్పుని ఇట్టే గ్రహిస్తాయి. తర్వాత వీటిని బయటికి తీసేయచ్చు. మీ దగ్గర గోధుమ పిండి లేకపోతే బియ్యం పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా ఉప్పునైతే తగ్గించుకోవచ్చండి. పెద్దగా కంగారు పడిన అవసరం లేదు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ టిప్స్ మీ అందరికీ హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ఎవరికైనా హెల్ప్ అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.